తెలంగాణ రాష్ట్రంలో రైతు ప్రయోజనాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం పెద్దపీట వేసిందని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని శ్రీ తులసి గ్రామైక్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎరువుల దుకాణాన్ని వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జూతో కలిసి శనివారం రోజున ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో రైతుల సంక్షేమం కొరకు అహర్నిశలు కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా అన్నారు. రైతుల సంక్షేమంలో భాగంగా రైతు రుణమాఫీ, రైతులకు ఇబ్బంది కలగకుండా రైతు సహకార సంఘాల ద్వారానే కాకుండా ఐకేపీల ద్వారా కూడా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎరువులను పంపిణీ చేస్తుందని ఈ సందర్భంగా అన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ నువ్వు చెప్పిన విధంగా ఎకరానికి ఒక బస్తా యూరియా వాడాలన్న నేపథ్యంలో దానికంటే తక్కువ తెలంగాణ రాష్ట్రానికి యూరియా కేంద్ర ప్రభుత్వం పంపిస్తుందని, అయినా రైతులకు ఇబ్బంది కలగకుండా యూరియా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని ఈ సందర్భంగా అన్నారు. గత ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీ చేసినట్లయితే మరో 2 లక్షల మందికి రుణమాఫీ అయ్యేదని ఈ సందర్భంగా అన్నారు. గత ప్రభుత్వం వడగండ్ల వానకు నష్టపోయిన రైతులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆదుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే నష్టపోయిన రైతులను ప్రభుత్వం గుర్తించి రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేసిందన్నారు. సన్న రకం వడ్లకు బోనస్ ప్రకటించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకుంటుందని ఈ సందర్భంగా అన్నారు. గ్రామైక్య సంఘాల ద్వారా మహిళలకు ఉపాధి కల్పిస్తుందని, వడ్డీ లేని రుణాలు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు అందించి కోటీశ్వరులు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకుందని ఈ సందర్భంగా అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కింద ఎరువుల దుకాణం ప్రారంభించబడింది. ముఖ్యంగా మహిళల చేత ఎరువుల దుకాణం నిర్వహించబడింది. ఎందుకంటే ఇంతకుముందు మండల కేంద్రాలను ఎరువుల దుకాణాలు ఉండే, దానివల్ల రైతులు మండల కేంద్రానికి పోవడం, ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రతి మండలంలో 2 ఐకేపీ తరఫున ఏర్పాటు చేయడమైంది. ఒకటి నరసింగాపూర్, ఇప్పుడు ఒకటి మన చందుర్తిలో. ఇంకొక 1 మంత్ లోపల ప్రతి రైతు వేదిక ఒక్కొక్క క్లస్టర్కి ఒక ఎరువుల దుకాణం చేసి రైతులకు ఇంటి దగ్గరికే ఎరువుల దుకాణం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనివల్ల రైతులకు ఉపయోగం, మహిళా సంఘాలకు కూడా ఒక యూరియానే కాకుండా ఫర్టిలైజరు, సీడు, పెస్టిసైడ్స్ ప్రతి ఒక్కటి కూడా రైతుకు కావాల్సిన అన్ని కూడా చేసి ఇది ఆర్థికంగా మహిళలకు ఉపయోగపడుతుంది, రైతులకు కాస్ట్ తక్కువ ఇచ్చి ప్రతి ఒక్కరికి ఏదో విధంగా ఉపాధి కల్పించడమే మా ధ్యేయం కాబట్టి దాంట్లో భాగంగా ఇది చేయడం జరిగింది.
సిఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం లబ్ధిదారులకు, అదేవిధంగా రైతులకు ఎరువులను అందించాలని ఒక లక్ష్యంతో ఇప్పటికే పిఎసిసి కోఆపరేటివ్ బ్యాంకుల ద్వారా, మార్కెట్ ద్వారా, ఆగ్రో సంస్థ ద్వారా, ప్రైవేటు డీలర్ల ద్వారా రైతులకు ఎరువును పంపిణీ చేస్తున్నటువంటి సందర్భంతో పాటు ఐకేపీ సెంటర్లకు సంబంధించి మహిళలకు కూడా ఎరువులను దుకాణాలుగా ఏర్పాటు చేసి వారి ద్వారా కూడా రైతులకు అందించాలని చెప్పిన ఒక సంకల్పం తీసుకొని ఈరోజు ఇక్కడ చందుర్తిలో, అదేవిధంగా బొల్లారంలో కూడా ఐకేపీ సెంటర్కు సంబంధించినటువంటి డిఐడిఓ ద్వారా మనం ఎరువుల దుకాణాన్ని మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం రైతులకు అండగా నిలబడుతుంది. రైతును రారాజుగా చేయడాని కోసం అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరును ఒకసారి గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ, ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉచిత కరెంట్ అని చెప్పి ఇప్పటికీ ఉచితంగా రైతులకు కరెంటు కొనసాగుతున్న పరిస్థితి. ఆనాడు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా ఇంచుమించు 76,000 కోట్లు మాఫైనప్పుడు అత్యధిక సింహభాగం మన ప్రాంతం రైతులకు ఆనాడు రుణమాఫీ కాబడి, రైతులు రుణవిముక్తులు కాబడి కొత్తగా రుణం పొందిన సందర్భం. మళ్లీ 10-12 సంవత్సరాల తర్వాత మళ్లీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సందర్భంలో ఏకకాలంలో రుణాన్ని మనం రైతుకు రుణవిముక్తి చేసే క్రమంలో 2 లక్షల లోపు రుణాన్ని పూర్తిగా మాఫీ కొత్తగా రుణం పొందే విధంగా చేసిన సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట సందర్భంగా చెప్తూ, అంటే రైతు ప్రయోజనాలకు పెద్దపీట వేస్తుంది ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక హిస్టారికల్ మూమెంట్. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఈ విధంగా రైతుల కోసం ఏకకాలంలో ఏక మొత్తంలో డబ్బులు విడుదల చేసే సందర్భాలు లేవు. ఇది చర్చ జరగాల్సిన అవసరం ఉంది. 25,25,000 కుటుంబాలకు 20,650 కోట్ల రుణమాఫీ అయింది. ఆయా గ్రామాల్లో 90% 20 గుంటలు, ఎకరము, ఎకరన్నర, 2 ఎకరాలు, 2.5 ఎకరాలు, 3, 4, 5, 6 ఎకరాల వరకు కూడా ఉన్నటువంటి సన్నకారు చిన్నకారు రైతులకు 2 లక్షల లోపు రుణమాఫీ అయింది. మీరు చర్చలు పెట్టుకోండి, గ్రామాలలో ఇళ్లలో పోయి అడగండి.
2 లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా కావాలంటున్నారు, వారు కూడా కావాలని మనం కూడా కోరుకుంటున్నాం. కానీ అది మనం మాటిచ్చి 2 లక్షల లోపు రుణం. ఈరోజు 2 లక్షల లోపు రుణం ఒక కుటుంబానికి ఇచ్చే క్రమంలో రాకపోవడానికి కారణం కూడా గత ప్రభుత్వం తీరు కూడా ఇక్కడ మనం చర్చించుకోవాలి. ఒకవేళ గత ప్రభుత్వం గిట్ట రేషన్ కార్డు 2014 నుంచి యథావిధిగా సంవత్సరం ఒకసారి ఇచ్చున్నా కనీసం కుటుంబాలుగా రైతులు కూడా విడిపడి ఆ రైతు 2 లక్షల రూపాయలు వచ్చేవారు, ఆ రైతులు 2 లక్షలు కూడా మందు. నువ్వు 10 ఏళ్ల 10 కార్డులు ఇవ్వకపోవడం వల్ల ఉన్న వాళ్ళందరూ రైతు కుటుంబం ఒకటే కుటుంబంలో ఉండడం వల్ల కొన్ని కుటుంబాల గ్రామానికి చిన్న గ్రామం అయితే 10, పెద్ద గ్రామం అయితే 20, మా గ్రామం అంటే 40 మంది రైతులు ఈరోజు మిగిలిపోవడానికి కారణం గత ప్రభుత్వం పనితీరు ఉంటుంది. ఈరోజు రేషన్ కార్డు ఇస్తుంది, అదే రేషన్ కార్డు వాళ్ళు ఇచ్చుంటే ఈరోజు 2 లక్షల లోపు రుణాన్ని కూడా వారు అర్హత పొందే వాళ్ళని చెప్పండి మాట సందర్భంగా. ఈరోజు ఆ 2 లక్షల పైన వాళ్ళు కూడా ఇవ్వాలని చెప్పి అంటున్నాం, మిగిలిపోయినటువంటి రైతాంగానికి కూడా ఇవ్వాలని చెప్పి ఈరోజు సన్నబడులు పండిస్తే 500 బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెట్టాం. రైతు భరోసా ఈరోజు 6,000 ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెట్టాం. 18 మాసాల్లో ఈరోజు బడ్జెట్లు అంకెతో సహా వ్యవసాయ శాఖ దగ్గర ఉన్న లెక్కల ప్రకారం 1,02,000 కోట్లు రైతు రిలేటెడ్ సంబంధించినటువంటి దానికే ఈ రేవంత్ రెడ్డి గారి సర్కారు ఖర్చు పెట్టిన సందర్భాన్ని కూడా మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. అంతకంటే ముందు 10 ఏళ్ల కంటే ముందు వడగళ్ళ వర్షం పడితే హెక్టార్ కింద డబ్బులు ఇచ్చేవాళ్ళు. మధ్యలో 10 ఏళ్ళ ఇక్కడ వడగళ్ళ వర్షం పడితే రూపాయి ఇచ్చిందా? మళ్ళీ మనం వచ్చిన తర్వాత వడగళ్ళ వర్షం రావచ్చు.